ఇదిగో పాడేరు మెడికల్ కాలేజ్ పరిస్థితి. అంటే రెండు నెలల కాలంలో అది జరిగే పరిస్థితి కాదు కాదు కాబట్టి ఆ రోజు మేము కూడా కాసేపు ఆగాల్సి వచ్చింది.
మొన్నే పాడేరు మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం.
ఇదిగో పాడేరు మెడికల్ కాలేజ్ పరిస్థితి.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు?
ఇది మచిలీపట్నం మెడికల్ కాలేజ్. ఈ మెడికల్ కాలేజ్లో మనం అర్థం చే చూస్తానండి, ఒక ల్యాబ్ ఉండదు. ఇక్కడ మీకు కూడా చెప్పాలి, ఇది మెడికల్ కాలేజ్, దీనికి సంబంధించి ఒకసారి ఇన్ఫ్రా ఒకసారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెక్ చేసుకోండి ఒకసారి.
రావట్లేదే.
ఇవి ఈయన అనుకుంటున్న మెడికల్ కాలేజీలు. ఏలూరు ఇలా చూసుకుంటే మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీల తాలూకా చరిత్ర మొత్తం ఉంది.
మోసం చేసుడ్లా న్యాచురల్ టాలెంట్ ఉన్నది నీకు.
నోటికొచ్చినట్టు అబద్ధాలు వల్లించడం అనేది చూస్తూ ఉంటే నిజంగా.